Welcome to Siti Daily News. Ayodhya Rama మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలో పలు హనుమాన్ ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రధాన హనుమాన్ ఆలయం నుండి 300 మంది బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు పెద్దలు మాట్లాడుతూ హిందువుల కల 500 సంవత్సరాల నుండి సాకారమైందని, అయోధ్య రామ మందిర నిర్మాణం కొరకు అసువులు బాసిన వారికి ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని కోరారు. హనుమాన్ మందిర్ ఆలయం నుండి పాత బస్టాండ్, గాంధీ చౌక్, ఊత్కూర్ చౌరస్తా, కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు డప్పు చప్పుళ్ళు, డీజే పాటలతో ర్యాలీని నిర్వహించారు. అనంతరం అక్కడి నుండి మహిళలు మంగళహారతులతో కోలాటాలు ప్రదర్శిస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణంలోని పెద్దలు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, పలు అనుబంధాల సంఘాల నాయకులు, వేద పండితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ తదితరులు పాల్గొన్నారు.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
భక్త జనులందరికీ కూడా ఈరోజు అయోధ్య నగరంలో వెలిసినటువంటి భవ్యమైనటువంటి మన రామ మందిర నిర్మాణము జరిగి ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన జరిగిన సందర్భంగా స్థానిక లక్షెట్టిపేట పట్టణం లోపల ఇంతమంది భగవద్ బంధువులందరూ కూడా ఇలా శోభాయాత్రకు రావడం ఎంతో ఆనందదాయకం. మరి రామునికి ఒకటే పేరు, ఏంటి అది అంటే సకల గుణాభిరామ. ఇక సకల అంటే దాంట్లో అన్ని గుణాలు ఉన్నాయి. రామో విగ్రహాన్ ధర్మ అంటే ధర్మము అంటే మనం ఆచరించేది ఒకటే అనేది కాదు. ప్రపంచం లోపల ఎన్ని బాంధవ్యాలున్నాయి, ఎన్ని కర్తవ్యాలున్నాయి, ఇవన్నిటి కలిపితేనే ధర్మము. మరి అలాంటి ధర్మాన్ని మన భారతదేశం అంతటా కూడా విస్తరింపజేసి సకల ప్రపంచ మానవాళికి కూడా ధర్మము అనేటువంటి బోధన చేసినటువంటి ఆ యొక్క రామ మందిర నిర్మాణము జరుపుకోవడం, గత 5 సంవత్సరాల నుండి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి మన రాముని ఆలయ నిర్మాణం కోసం చేసిన ఆ ధన్యజీవులందరికీ కూడా రాముని యొక్క అనుగ్రహంతో సకల జనులు సుఖ సంతోషాలతో నిరంతరం మన భారతదేశం అంతా కూడా రాముని యొక్క రాజ్యము రామరాజ్యంగా విలసిల్లి సర్వ జనులందరూ కూడా సుఖ సంతోషాలతో కూడా ఉండాలని జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్య పట్టణంలో అంగరంగ వైభవంగా 500 సంవత్సరాల పోరాట ఫలితంగా ఈరోజు మనందరం ప్రతి ఒక్కరు ఇంటింటి నుండి ధన సేకరణ నిధిని సమకూర్చినటువంటి వారిమై అయోధ్యకు మనం విరాళాలు అందించడం జరిగింది. దాని యొక్క ప్రతిఫలంగా ఈరోజు దివ్య భవ్యమైనటువంటి సాలగ్రామ శిలారూపంలో బాలరాముని యొక్క ప్రతిష్టాపనా కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఎల్లవేళలా ఉండాలని, ఈ యొక్క ఉద్యమంలో అసువులు బాసినటువంటి వారు, సర్వం కోల్పోయినటువంటి వారి యొక్క కుటుంబాలకు కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క కృపాకటాక్షాలు సర్వదా ఉండాలని, వారి యొక్క ఆత్మలు ఎప్పుడూ కూడా పరిపూర్ణమైనటువంటి సంతృప్తిని పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
500 సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు ఎదురుచూస్తున్నటువంటి దివ్యమైన భవ్యమైన రామ మందిరం యొక్క దీనివల్ల ఇవాళ మనందరి సమక్షంలో ఇవాళ 4,50,000 మంది కరసేవకులు ప్రాణదాన బలిదానం కారణంగా ఈ రోజు మనం నిర్మించుకోవడం జరిగింది. ఇది యావత్ భారత జాతి కాకుండా ప్రపంచంలో ఉన్న హైందవ సోదరులంతా కూడా ఇవాళ ఎంతో కూడా గర్వంగా ఉప్పొంగుతున్న సందర్భం. ఏదైతే 4,50,000 మంది కరసేవకులు బలిదానమైందో వాళ్ళందరినీ ఈ సందర్భంగా మనం ఒకసారి మననం చేసుకొని ఆ యొక్క మందిరం కోసం మనందరం కూడా ఇంటి వాడ ఏ దేశం మొత్తం కూడా విరాళాలు సేకరించి అది యొక్క కుల మతాలకు అతీతంగా ఒక ప్రజా మందిరంగా విలసిల్లుతున్నది. రాబోయే రోజుల్లో కూడా ఆ రాముని కటాక్షాలతోటి ఈ భారతదేశం ప్రపంచంలోని ఒక అగ్రగామి దేశంగా ఆర్థికంగా, శాస్త్ర సంకేత రంగంలో అభివృద్ధి చెంది ప్రపంచ దేశ యువకులంతా ఈ దేశం వైపు చూసేట రోజు అతి త్వరలో వస్తుంది. దానికి మనందరం కూడా ఈ దేశంలో ఉన్న యువత కంకణబద్దులై ఇవాళ దేశం కోసం పాటుపడాల్సి తెలియజేస్తూ జై శ్రీరామ్.